కుంభ రాశి వారికి నవంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో ఒకేసారి మూడు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఇకపై నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారండి. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా అదృష్టాలు ఆనందాలు నిండాలి అంటే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు, and at the same time చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరిలో అనేక రకాలైన మనస్తత్వాలు అనేవి ఆ యొక్క పరిస్థితిని బట్టి బయటికి వస్తూ ఉంటాయన్నమాట. నిజానికి మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి చాలా తెలివితేటలు ఎక్కువే, అలాగే వీరికి కష్టాలు కూడా ఎక్కువే అన్నమాట. ముఖ్యంగా ఏదైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా మొదట వీరికి ఏమవుతుంది అంటే కనుక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు రావాలి అని చెప్పి ఫస్ట్ దాన్ని చూసి భయపడే మనస్తత్వం కుంభరాశి వారిది. తరువాత ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలుసుకొని చాలా తెలివిగా ఆ సమస్య నుంచి బయటపడిపోతూ ఉంటారు. నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు అంటే ఒక పైకి కనిపించడానికి వీరి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కొంచెం గరానాగా ఉంటుంది, కొంచెం ఎదుటి వారిని లెక్కలే లెక్క చేయకుండా ఉండే మనస్తత్వం లాగా ఉంటుంది. ఎదుటి వారితో ఏదైనా కానీ వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుందన్నమాట. అంటే నిజం చెప్పాలి అంటే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఇప్పుడున్న ఈ యొక్క నటనా జీవితంలో నటనలాడటం, మాయ చేయడం, మభ్యపెట్టడం, అంటే వేరుగా ఉండి నవ్వుతూ మనుషుల్ని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయటం ఇటువంటివి ఏవి కూడా వీరికి చేత కావు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదు అనుకుంటే కనుక దూరంగా ఉండిపోతారు. కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. గరానా, పొగరు, వీరి అమ్మాయికి బలుపు ఎక్కువ, లేదంటే ఈ అబ్బాయికి కొంచెం గరానా ఎక్కువ, లేదంటే ముచ్చులాగా ఉంటారు, ఇలా రకరకాల. ఇక అవన్నీ ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి. ఈ యొక్క కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని కనుక తలపెట్టారు అంటే ఆ పనిలో వీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారనమాట. అంటే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైన మార్గంలో వెళ్తే దీన్ని చాలా ఈజీగా ఫినిష్ చేయవచ్చు, అంతేకాకుండా దీని నుంచి మనకు ఏ విధమైన ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఆ పని చేసిన తర్వాత ఆ పనిని చూసి పది మంది మెచ్చుకునే విధంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారనమాట. నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆ పని కోసం వీరి యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను, వీరి యొక్క టైంని అంతటిని కూడా కేటాయిస్తారు. అంత ఈజీగా ఏ చేశాంలే అంటే చేశాంలే అన్నట్లుగా చేయరు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారనమాట. అంత సీరియస్గా ఉంటారు పని విషయానికి వస్తే మాత్రం. ఇక నమ్మకం విషయానికి వస్తే వీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. వీరిని కూడా ఎదుటి వారు చాలా మంచిగా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఏదైనా కూడా టైం టు టైం చేయాలి, మనం డిసిప్లైన్డ్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు అని చెప్పి ఇలా ప్రతీదీ కూడా ఒక టైం టేబుల్ వేసుకున్నట్లుగా ఉంటుంది వీరి యొక్క పని అనేది. అలాగే లైఫ్లో కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. కానీ కొన్ని గ్రహస్థితుల కారణంగా కొంచెం ఏలినాటి శని ప్రభావం ఉండటం వల్ల, కొంచెం కాదులేండి, ఈ మధ్య వీరు చాలా వరకు కూడా ఏలినాటి శని ప్రభావంతో చాలా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను కుంభరాశి వారి యొక్క జీవితంలోకి అదృష్టాలు అనేవి రాబోతున్నాయన్నమాట. ఇది మాత్రం పక్కా నేను రాసిస్తాను. మీరు బయట ఎన్ని చెప్తున్నా, ఎవరు ఎన్ని చెప్తున్నా కూడా నమ్మొద్దు, నేను చెప్పిందే కరెక్ట్ అనమాట. ఎందుకు అనంటే కనుక మీరు జరిగే ప్రతి అనుభవాన్ని బట్టి కూడా అక్క నిజం చెప్తున్నారు మీరు అని చెప్పి గతంలో నాకు చాలా వరకు కూడా కామెంట్స్ వచ్చాయి, భవిష్యత్తులో కూడా వస్తాయి అనే నమ్మకం నాకుంది. కుంభరాశి వారు ఒక్కటే గుర్తుంచుకోండి, ఈ యొక్క గ్రహ స్థితిగతులను మార్చే శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించే శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. మీరు ముఖ్యంగా ఇప్పుడు ఏలినాటి శని దశ మీకు రెండు దశలు అయిపోయాయి. ఈ రెండు దశల్లో మీరు లాభాలే పొందారో, నష్టాలే పొందారో, శారీరకంగా ఇబ్బందులు పడ్డారో, మానసికంగా ఇబ్బందులు పడ్డారో, ఏదేమైనా కూడా అది జరిగిపోయింది. కానీ ఇప్పుడు మూడవ దశలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తాను, మీకు మంచి జరుగుతుందండి. ఎందుకు అని అంటే కనుక శనిదేవుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు. ఇప్పుడు శని అనగానే మీరేమి పెద్ద నెగిటివ్గా తీర్చుకోవాల్సిన అవసరం లేదు. శని కూడా పాజిటివేనండి. ఎందుకంటే మంచి చేసే వాళ్లకు శనిదేవుడు మంచే చేస్తాడు. మనం మంచి మార్గంలో వెళ్ళాలి, కానీ భగవంతుడు మనకు రక్షగా ఉంటాడు. అలాగే శని దేవుడు కూడా మనకి రక్షగా ఉంటాడనమాట. కాబట్టి ఈ యొక్క మూడవ దశలో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మీరు పది రూపాయలు సంపాదించారనుకోండి, పది రూపాయల్లో ఒక రూపాయి అవసరమైన వాళ్ళకి దానం ఇస్తూ ఉండండి, ధర్మం చేస్తూ ఉండండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతూ ఉండండి, రక్త సంబంధికులను ఆదుకోండి, తల్లిదండ్రులను బాధ పెట్టకుండా చూసుకోండి. అంతేకాకుండా మీ వంతు మీరు ఎంతవరకు కృషి చేయగలుగుతారో అంతవరకు కృషి చేయండి. ఇందులో మీ హెల్త్ జాగ్రత్త, అంతేకాకుండా మీ యొక్క మానసిక స్థితి కూడా జాగ్రత్త. ఎందుకో ఇలా చెప్తున్నాను అంటే ఓవర్ థింకింగ్ అండి బాబు. ఎంత ఓవర్ థింకింగ్ అంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఎందుకు అంతలా ఆలోచిస్తారో మీకు నిజంగా అది మీకే తెలియాలి. ఎందుకు అంటే కనుక ఎందుకు చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ఎవరినన్నా కానీ ఇష్టపడ్డారు అంటే కనుక వారి మీదనే ఆలోచన, వారు ఏం చేస్తున్నారా, వారు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, వారు నాతో మాట్లాడతారా లేదా, ఇలా వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏదన్నా ఒక పని మొదలు పెట్టారనుకోండి, ఆ పని నేను చేయగలుగుతానా, ఆ పని నేను తొందరగా చేయాలి, ఆ పని ముగిస్తానా లేదా అని దాని గురించే ఆలోచన. ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, అమ్మో నాకేమన్నా అయిపోతుందేమో, నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అలా గోరంత దాన్ని కొండంత చేసి చూసుకుంటారు. అతి ఆలోచన మనిషికి మంచిది కాదండి. మీకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటే ఇమీడియట్గా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోండి. అది ఏంటో ఆ ప్రాబ్లంకి ఏంటో సొల్యూషన్ తీసుకోండి. మెడిసిన్ వాడాల్సి వస్తే వాడండి. అంతవరకు అక్కడితో పులి స్టాప్ పడిపోవాలి. దాని గురించి ఇంకా ఆలోచించకూడదు. మీరు ఒక్క ఆలోచన చేస్తే మీ శరీరం మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలుసా మీకు? అది అది మీ యొక్క నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపిస్తుంది, మీ యొక్క నిద్ర మీద ప్రభావం చూపిస్తుంది, మీ యొక్క మానసిక స్థితి మీద ప్రభావం చూ చూపిస్తుంది. ఒక యాంగ్జైటీ, ఒక రకమైన కంగారు, ఒక రకమైన గుండెల్లో దడ, ఇటువంటివన్నీ కూడా వచ్చి మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తాయన్నమాట. మీకు ఇక సరిగా నిద్ర కూడా పట్టదు. ఇప్పటికే చాలా వరకు కూడా ఫేస్ చేశారబ్బా.
చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు కుంభరాశి వారు. ఇప్పటి నుంచి అయినా కూడా కాస్త తెలుసుకోండి. ఎందుకు అంటే కనుక మీరు ఆలోచించడం వల్ల ఏది కూడా మార్చలేరు. ఒకరిని మార్చాలి అని చెప్పి మీరు ప్రయత్నించడం వల్ల ఒకరిలో మార్పు రాదు. ఒకరు మీ మీద ప్రేమ చూపించాలి అని చెప్పి ఎంత అడుక్కున్నా కానీ వారు మీ మీద ప్రేమను చూపించలేరు. ఎందుకు అంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదనమాట. మనం చీ అన్నా, చా అన్నా, తిట్టుకున్నా, కొట్టుకున్నా, అరుచుకున్నా, గొడవ పడినా మళ్ళీ వెంటనే మనతో కలిసిపోయే వాళ్ళే మన వాళ్ళు. మనకి దూరంగా ఉండేవాళ్ళు పరాయి వాళ్ళే. మనకి ఎవరైతే ఆపదలో మన వెన్నంటే ఉండి మనకు ఒక రకమైన ధైర్యాన్ని, సపోర్ట్ని చేస్తున్నారో, ఇస్తున్నారో, మనం ఎదుగుతూ ఉంటే మనల్ని చూసి సంతోషపడుతూ ఉన్నారో వాళ్ళే మన వాళ్ళు. ఎవరైతే ఏడుస్తున్నారో వీళ్ళు ఇంకా నాశనం అవ్వాలి అని చెప్పి ఇండైరెక్ట్గా అనుకుంటున్నా కానీ మనకు తెలిసిపోతుంది. వాళ్ళు మనకి మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమైనా అనుకోండి మన గురించి, ఎలాగైనా కూడా క్రియేట్ చేసుకొని. ఈ దెబ్బ కూడా తగిలింది మీకు కుంభరాశి వారికి. ఏంటి అంటే కనుక బంధుమిత్రులలోనే శత్రువులు ఎక్కువగా ఉండటం, మీ గురించి నలుగురిలోకి వెళ్ళి చాలా ఇదిగా బ్యాడ్గా చెప్పి మీ గురించి క్రియేట్ చేయడం, ఈ అమ్మాయికి లేదా ఈ అబ్బాయికి కొంచెం పొగరు ఎక్కువ, కొంచెం జల్సాలు ఎక్కువ, కొంచెం సరదాలు ఎక్కువ, కాస్త డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి పెద్దవాళ్ళంటే అసలు ఇది లేదు, తోడబుట్టిన వాళ్ళంటే ఇది లేదు, వీరు స్వార్థపరులు, వీరు అట్లాంటి వారు ఇట్లాంటి వారు అని చెప్పి రకరకాల క్రియేషన్లు అనేవి బయట జరుగుతూ ఉంటాయి. మీ యొక్క సొంతం అనుకున్న వారి దగ్గర నుంచి కూడా జరుగుతూ ఉంటాయి. అయినా కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరేంటి అనేది మీకు బాగా తెలుసు, అవునా కాదా? మీరు మంచివారు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. పైగా కష్టపడే మనస్తత్వం, ఎదుటి వారికి హాని చేయని మనస్తత్వం, ఎవరైనా కానీ ఆపదలో ఉంటే చేయూతను అందించే మనస్తత్వం. మీ ద్వారా ఎంతోమంది కూడా అవసరాలు తీర్చుకొని మళ్ళీ మీకు అవసరమైన వచ్చినప్పుడు కనీసం వారు ఇంత సహాయం కూడా చెయ్యకుండా ఉండటం కూడా మీ కళ్ళతో మీరు చూశారు. ఎక్కడండి ఉంటుంది మానవత్వం? ఎక్కడ బ్రతుకుంది మానవత్వం? ఒక రకంగా మాట్లాడుకోవాలి అనుకుంటే నిజం చెప్పాలి అంటే ఈ రోజుల్లో మీలాగా ఉంటే పనికిరారు. ఎందుకు అంటే కనుక రఫ్ అండ్ టఫ్గా ఉన్నదేదో మొహానే మాట్లాడేసేయాలి. మనకి నొప్పి కలిగింది అంటే అక్కడ నుంచి వచ్చేసేయాలి. మనకి అన్యాయం చేయాలి అని చెప్పి చూస్తున్నారు అంటే మొహానే అడిగేసేయాలి. మనకు అక్కడ విలువలు ఇవ్వలేదు అని అంటే కనుక అక్కడ క్షణం కూడా నిలబడకూడదు. మనల్ని పిలవలేదు అనుకుంటే కనుక రెండోసారి పిలిచినా కూడా వెళ్ళకూడదు. ఇటువంటివన్నీ కూడా గుర్తుంచుకొని మనం ఆచరిస్తే ఆటోమేటిక్గా విలువ మన దగ్గరకు వస్తుంది. ఈ రోజుల్లో డబ్బుంటేనే విలువ వస్తుంది అన్నది ఎంత ముఖ్యమో, మన వాళ్ళు మన చుట్టూ ఉంటేనే అంత విలువ వస్తున్నది కూడా అంతే ముఖ్యం. అవసరాలకు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి ఎప్పుడైనా కానీ అవసరం వచ్చినప్పుడు శత్రువుల దగ్గరికి వెళ్ళి ఒక మాట సాయం అడగండి, తప్పు లేదు. దాంట్లో ఎటువంటి నిర్మోహమాటం అవసరం పడాల్సిన అవసరం లేదు. అది మీ తెలివి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే కుంభరాశి వారు ఈ యొక్క నవంబర్ నెలలో మూడు అదృష్టాలు అయితే అందుకోబోతున్నారండి. అందులో మొదటి అదృష్టం వచ్చేసేసి లైఫ్లో సక్సెస్. సక్సెస్ అనేది ఎవరికి కూడా అంత ఈజీగా రాదు. దాని వెనుక ఎంతో కష్టం, దాని వెనుక ఎంతో టైం టేబుల్, ఒక ప్రణాళిక, ఒక అంటే ఎన్నో పనులు ముఖ్యమైనవి కూడా పక్కన పెట్టుకొని ఈ యొక్క చేసే వృత్తిలో దానికోసమే కూర్చోవడం, దానికోసమే ఆలోచించడం, దానికోసమే రేయింబగలు కష్టపడడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత ఫలితాన్ని అందుకుంటారు మీరు. కాకపోతే ఈ కష్టపడితే ఫలితం వస్తుంది, ధనాన్ని మీరు చూస్తారు, ఇది మీకు అదృష్టం. కానీ ఈ అదృష్టాన్ని అందుకునే క్రమంలో మిమ్మల్ని మీరు కోల్పోవద్దు అని మాత్రం సలహా ఇస్తాను. ఎందుకంటే మీకేంటి అంటే టైంకి తినరు, టైంకి పడుకోరు, దేని గురించి ఆలోచన పడితే దాని గురించి ఆలోచించడం, ఓవర్గా స్ట్రెస్ అయిపోవడం, ఓవర్గా ఒత్తిడి అయిపోవడం, అనవసరంగా కంగారు పడిపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ధనాన్ని పొందండి. మీకు ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం, ధనం వచ్చే మార్గం. కాబట్టి ఈ అదృష్టాన్ని మీరు చేసే వృత్తిలో మీరు పొందాలి అంటే కష్టపడాలి. ఈ కష్టపడే ప్రక్రియలో మిమ్మల్ని ఎక్కడా కూడా మిమ్మల్ని మీరు మిస్ చేసుకోవద్దు. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీకు మీరు కోరుకున్నటువంటి రోజులు అనేవి మీకు రాబోతున్నాయి. ఈ మాట మీకు అర్థం కాలేదా? ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇప్పుడు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ లేచామా, వండుకున్నామా, ఆడవాళ్ళ గురించి తిన్నామా, పడుకున్నామా, పని చేసుకున్నామా అన్నట్లుగా రోజు రొటీన్ లైఫ్, బోర్ లైఫ్ అయితే నడుస్తూ ఉంటుంది. మగవారికి అయితే లేచామా, ఏదో ఒక ముద్ద తిన్నామా, పనికి వెళ్ళామా, వచ్చామా, మళ్ళీ వచ్చ మళ్ళీ తిన్నామా, మళ్ళీ పడుకున్నామా అన్నట్లుగా గడిచిపోతుంది. అంటే ఈ యొక్క రోజు గడిచే ప్రక్రియలో కొన్ని చిన్న చిన్న కోరికలు అనేవి మనసుకి అనిపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి వెళ్ళాలి, లేదా నేను ఇది కొనుక్కోవాలి, లేదా నేను ఇలా చేయాలి అని కొన్ని కొన్ని మనసుకు అనిపిస్తూ ఉంటుంది. అటువంటివి కూడా కొన్ని చంపుకొని ఒక యంత్రంలాగా రోజు అనేది గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఆ రోజులో సంతోషం ఉండదు, ఆ రోజులో ఆనందం ఉండదు, అలా అని చెప్పి బాధ కూడా ఉండదు. ఏదో జరిగిపోతుందంటే జరిగిపోతుంది అన్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఇక నుంచి మీకు జరిగే ప్రతిరోజు కూడా మీ ఇష్టానుసారంగా జరగబోతుంది. ఇది నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే సంతోషం అనేది చాలా ముఖ్యం. సంతోషమే సగం బలం. మనిషికి ఆయుష్ని పెంచుతుంది. మనిషిని ఒక నవ్వుతూ ఉంటే రోజులు అనేవి ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలా ప్రతి నిమిషాన్ని సంతోషంగా గడపటం అనేది అదృష్టం ఉన్నోళ్ళకే దక్కుతుంది. ఆ అదృష్టం అనేది మీకు కలగబోతుంది అన్నమాట. ఇది రెండవది. ఇక మూడవది ఏంటి అంటే కనుక ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక మీకు గౌరవం అనేది రెట్టింపు కాబోతుంది నలుగురిలో. అవునండి, ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, అనుమానం చేశారో, చిన్న చిన్న చూపు చూశారో, ఎక్కడైతే మీకు బంధువులలో కూడా విలువ లేకుండా పోయిందో, ఎక్కడైతే మీరు పడ్డారో అక్కడే లేవబోతున్నారు. ముఖ్యంగా మీకు గౌరవం అనేది పెరగబోతుంది. అది యొక్క మీ యొక్క మాట తీరు వల్ల కానివ్వండి, లేదంటే మీరు సంపాదించే డబ్బు వల్ల కానివ్వండి, మీరు నలుగురితో నడుచుకునే విధానాన్ని బట్టి కానివ్వండి, మీ యొక్క తెలివితేటలను బట్టి కానివ్వండి, మీకు సంఘంలో గౌరవం, మర్యాద బంధువులలో కూడా సంఘంలో కూడా పెరగబోతుంది. ఇది మూడవ అదృష్టం అండి. ఇది చాలా అంటే చాలా ఇది అన్నమాట. ఎందుకంటే మనం బయటకు వెళ్తే మనల్ని లెక్క చేయకుండా చూసిన వాళ్ళు ఈ రోజున మనకు విలువిస్తున్నారు అంటే కనుక అది నిజంగా మనకు పెట్టి పుట్టి ఉంటేనే అదృష్టం అనేది దక్కుతుంది. అది మీకు కలగబోతుంది. ఇది మూడవ అదృష్టం. కాకపోతే ఒక స్త్రీ కారణంగా మాత్రం మీకు ఒక నష్టం అనేది జరగబోతుందండి. ఆ స్త్రీ అనేది మీ యొక్క బంధుమిత్రులలోనే, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క తోబుట్టువు అయితే కాదు, ఈ యొక్క బయట స్త్రీ అనమాట. అంటే బంధువులలో ఉన్న స్త్రీ. ఈ స్త్రీ ఏంటి అంటే కనుక మీ యొక్క ప్రతి కదలికను గమనిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారా, ఏం కొంటున్నారా, ఏం తెచ్చుకుంటున్నారా, ఏం తింటున్నారా, మీ యొక్క పరిస్థితి ఎలా ఉందా, ఎంత ఆదాయం వస్తుందా, స్థితిగతులు ఏంటా, ఏం ఆస్తులు ఉన్నాయా, ఎంత బంగారం ఉందా, ఇలా ప్రతీది కూడా వారికి ఆరా అనమాట. అలా కన్ను వేసి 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 వారి నోటితో ఏదన్నా అంటే ఇప్పటి వరకు చాలా కూడా మీ జీవితంలో నష్టాలు జరిగాయి, ఇకపై కూడా జరగబోతాయి అని చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుక వీరి యొక్క నోరు అనేది అసలు మంచిది కాదు. వీలైనంత వరకు వీరిని ఎంత దూరంగా ఉంచాలో అంతవరకే ఉంచండి. అనవసరంగా వారితో గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే వారికి మీ మీద ప్రేమ అనేది రాదు. ముఖ్యంగా వీరితో గొడవకు దిగడం వల్ల వారు ఏదన్నా ఒక మాట అంటే మళ్ళీ మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ మాట్లాడిన ఒక్క ఒక్క మాట అయినా రెండు మాట అయినా మంచిగానే మాట్లాడండి తప్ప అనవసరంగా గొడవలు అనేవి పెట్టుకోకండి. కానీ ఆ స్త్రీ కారణంగా మాత్రం నష్టాలు ఆ నోటితో ఏదన్నా అంటే అది జరిగి తీరుతుందనమాట. అంటారు కదా కొంతమంది, ఏమి నోరురా నీది అది, నువ్వు అన్నావు అది జరిగిందని చెప్పి అంటారు కదా, అటువంటి టైప్ అనమాట ఆ నోరు. కానీ భగవంతుడు అనేవారు ఒకరు ఉన్నారు. వా మానవుడు అంటే భగవంతుడు సృష్టించిన మానవుడికి అంత శక్తి ఉంటే భగవంతుడికి ఇంకెంత శక్తి ఉంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా ఉండండి, భగవంతుడు అంతా చూసుకుంటాడనమాట. ఇక ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టపడండి, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. కూర్చొని టైం పాస్ చేస్తే మాత్రం మీకు ఫలితం రాదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీకు ఏలినాటి శని మూడవ దశలో ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యంగా ఏదైనా ఒక శనివారం రోజు శనిదేవుని దగ్గరికి వెళ్ళి శనిగ్రహం చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణలు చేసి బెల్లం నువ్వులు కలిపిన నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టి చక్కగా కుదిరినట్లయితే కనుక నువ్వుల నూనెతో దీపారాధన చేసిరండి. దీనివల్ల మీకు ఏలినాటి శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందన్నమాట. శని అంటే ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాలను సమర్పించండి. పిండి దీపాలు రెండు వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇప్పుడు మనకి కార్తీక మాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా కానీ ఒక సోమవారం రోజు శివుడికి కనీసం మీ చేతులతో కుదిరినట్లయితే పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని యొక్క గ్ర అంటే శనిదేవుని యొక్క ప్రభావం అనేది తగ్గి మీ జీవితంలోకి అదృష్టాలు అనేవి వస్తాయన్నమాట. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, దేనికి కంగారు పడవద్దు, దేని గురించి ఎక్కువ ఆలోచించొద్దు, చేసే పని పట్ల ఆనందంగా చేయండి. మనం చేసే పని అనేది మనకు ఒక యాగం అంటే ఒక యోగా లాంటిది అనమాట. మనం ధ్యానంలో ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటామో, ఎంత హ్యాపీగా ఉంటామో, చేసే పని కూడా అలా ప్రశాంతంగా నవ్వుతూ హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప దాని గురించి స్ట్రెస్ అయిపోతూ కంగారు పడిపోతూ చేసుకుంటే ఆ పని వల్ల వచ్చే ఫలితం మనం అనారోగ్యానికి పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి స్ట్రెస్ వద్దు, యాంగ్జైటీ వద్దు, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీకు దగ్గరగా ఉన్నోళ్ళతోనే మాట్లాడండి. మీకు దూరం అవ్వాలి అనుకునే వారిని దూరం అయిపోనివ్వండి. వారిని మనం ఎంత పట్టుకొని గుంజినా కానీ మన దగ్గరికి రారనమాట. అటువంటి బంధాలు మనకు అవసరం కూడా లేదు. కాబట్టి మీకు ఈ మూడు రోజుల్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చే అవకాశం లేదు. మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు, చాలా సంతోషపడతారు. అలా కలిసినప్పుడు హ్యాపీగా గడిచిపోతాయి రోజులు, ఎటువంటి సమస్యలు అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే కింద పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. సో ఖచ్చితంగా పాయింట్స్ అనేవి యాడ్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.